భారత్ ఇంగ్లాండ్ మొదటి టెస్టు తొలి ఇన్నింగ్స్లో భారత స్టార్ ఆల్రౌండర్ అయిన రవీంద్ర జడేజా టాప్ క్లాస్ షోతో అదరగొట్టాడు. బౌలింగ్, బ్యాటింగ్లో అద్భుత ప్రదర్శనతో ఇంగ్లాండ్ టీంను దెబ్బకొట్టాడు. అయితే ఇక విషయంలోకి వచ్చినట్టయితే team India star player Ravindra Jadeja మరొకసారి ఆల్రౌండర్ అని నిరూపించుకున్నాడు. ఉప్పల్ స్టేడియంలో జరుగుతున్న మొదటి మొదటి టెస్ట్ తొలి innings Ravindra Jadeja top class షోతో సూపర్గా రాణించాడు. బౌలింగ్లో మూడు వికెట్లు తీసుకోవడంతో పాటు పద్దెనిమిది ఓవర్లలో నాలుగు మేడెన్ ఓవర్లు వేశాడు. కీలకమైన Ollie Pope, Joe Root, Tom Hartley వికెట్లను తీయగా ఇక బౌలింగ్లోనే కాదు బ్యాట్తో కూడా రాణిస్తూ ఇంగ్లీష్ బౌలర్లకు చుక్కలు చూపించాడు. తన టెస్ట్ కెరియర్లో ఇరవైవ అర్ధ సెంచరీని నమోదు చేశాడు. రెండో రోజు ఆట ముగిసే సమయానికి జడేజా ఏకంగా ఎనభై ఒక్క పరుగులతో క్రీజ్లో నిలిచాడు. శ్రేయస్ అయ్యర్ ముప్పై ఐదు పరుగులు చేసి పెవిలియన్ బాట పట్టడంతో రవీంద్ర జడేజా రంగంలోకి దిగాడు. జడేజా మొదట కేఎల్ రాహుల్తో కలిసి అర్ధ సెంచరీ భాగస్వామ్యాన్ని నెలకొల్పగా రాహుల్ అవుట్ అయిన తర్వాత శ్రీకర్ భరత్తో కలిసి జడేజా టీమిండియా స్కోర్ను నూట మూడు వందల యాభై పరుగులు దాటించాడు. ఆ తర్వాత అక్షర్తో కలిసి భారత్ స్కోర్ను నాలుగు వందల పరుగులు దాటించాడు. ఇక ఇక అక్షర్ పటేల్ ముప్పై ఐదు పరుగులతో క్రీజ్లో ఉన్నాడు. ఆట ముగిసే సమయానికి రెండో రోజు ఆట జడేజా ఎనభై ఒక్క పరుగులు చేశాడనమాట. ఇక ఏడు వికెట్లు కోల్పోయి నాలుగు వందల ఇరవై ఒక్క పరుగులు చేసింది భారత జట్టు. మొదట బౌలింగ్లోనూ ఆ తర్వాత బ్యాటింగ్లోనూ జడేజా అద్భుత ప్రదర్శన చూసి ఇంగ్లాండ్ మాజీ కెప్టెన్ అయిన మైకెల్ వాన్ కూడా జట్టుకు ఫ్యాన్గా మారిపోయాడు. జడేజా ప్రపంచంలోనే అత్యద్భుతమైన ఆల్రౌండర్ అని వాన్ పేర్కొన్నాడు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.